నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ తెలంగాణ రాష్ట్రం ఒక మార్పు కోరింది. ఒక ఉద్యముడు కావాలి, మార్పు తెచ్చే మొగోడు కావాలి, అది మూడు రంగుల మహానుభావుడు రేవంత్ రెడ్డి కావాలి, నల్లమల పులి కావాలి అనుకుంటూ పాటల మీద పాటలు, జోర్ల మీద జోర్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలు గజ్జలేసి గొంగడేసి చేతుల కర్రబట్టి ధూమ్ధామ్గా మరో ఉద్యమాన్ని తలబెట్టి రేవంత్ రెడ్డి గారిని గద్దెకెక్కిస్తే రెండేండ్లుగా రెండేండ్లుగా కాళేశ్వరము, ఫోన్ ట్యాపింగు, రెండేండ్లుగా రైతు బంధు, వీటిపైన రేవంత్ రెడ్డి గారు ఆడిన డ్రామాలు అంతా ఇంత కాదు. అయితే వెనకటి కాలంలో మా తాతగారు మాట చెప్పిర్రు, ఏంటంటే తొండకు దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసినట్టుందట, అవారా గోడెక్కి సవారా చేసిందట, అంతేనే కాదా? నిజానికి గా వ్యవహారం మాకు ఇక్కడ అవుపడతా ఉంది మిత్రులరా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల కోసమే బతుకుతున్నట్టుంది. ఇక్కడ ఎన్నికల ప్రచారాల కోసమే ఇక్కడ ఇట్లా ప్లేట్ పెట్టుకోవాలి, ఇక్కడ ఎన్నికలకు ప్రచారం చేయబడను, నేను పేరుకు మాత్రానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఆ తెలంగాణలో ఉండే తక్కువ, ఢిల్లీలో దర్శనమిచ్చేది ఎక్కువ, నేను తెలంగాణ ప్రజల సమస్యలు పట్టించుకునే తక్కువ, కేసీఆర్ గారిని తిట్టుడే ఎక్కువ, నేను తెలంగాణ ప్రయోజనాలను కాపాడు తక్కువ, వాటిని ధ్వంసం చేసుడే ఎక్కువ అనుకుంటూ ఇట్లా నెంబర్ ప్లేట్ పెట్టి ఎక్కడ ఎన్నికలున్నా ఎక్కడ ఏమున్నా నేను ఫ్రీగా మీకు హెలికాప్టర్లు ఇస్తాను, తెలంగాణ సొమ్ము ఇస్తాను, తెలంగాణ ప్రజల డబ్బులు ఇస్తాను, తెలంగాణకు సంబంధించిన అన్ని మీకు తగలబెడతాను, బట్ నన్ను ఒక ప్రచారకర్తగా గుర్తించండి అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజంగానే తొండకు దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసినట్టుగా రేవంత్ రెడ్డి తీరు మాత్రం గట్లనే ఉంది. ఏమంటారు? ఇగో గూట్లో రాయి తీయాలనులు ఏట్లో పోయి రాయి తీస్తారట. ఈయనకు అవసరమా? ఈయనకి ఎవరు గెలిస్తే ఎక్కడ గెలిస్తే ఈయనకేం సంబంధం? ఏ భారతదేశంలో అందరు చచ్చిపోయిరా, ఈయనే ఉన్నాడా? ఇరవై తొమ్మిది రాష్ట్రాల కల్లా ఇరవై తొమ్మిది సీఎంలు ఉన్నారు, అందుకును అందులో ఎందరో మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ లోక్సభ ఎంపీలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ లేని నొప్పి మన రాష్ట్ర పెద్దలకే ఎందుకు, మనోళ్ళకే ఎందుకు? అది అసలు నాకు నాకు అర్థం కావట్లా. ఈ ఈ ముచ్చట పొద్దున చూసిన నుంచి నాకెందుకు బీపీ లేస్తూ ఉంది, ఇరిటేషన్ వస్తూ ఉంది. నాకే ఇట్లా అనిపిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈయన నమ్ముకొని ఇంతగానం ఇంతగానం ఇది చేస్తే మీరు ఎట్లా ఇంత ఘోరంగా ఉంటే ఎట్లా మిత్రులారా? ఆ విషయాన్ని ఒకసారి మీరు చూడండి. తెలుగోడిని గెలిపించుకుందాం, రాజకీయాలను పక్కన పెట్టండి, జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వండి, ఉపరాష్ట్రపతి ఎన్నికల సపోర్ట్ చేయండి, ఎన్డీఏ అభ్యర్థి రాజ్యాంగ వ్యతిరేకి నరేంద్ర మోడీ ప్రతినిధి, రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించుకుందాం, B R S, T D P, M I M, Janasena, C M Revanth Reddy ఇక విజ్ఞప్తి. అయితే ఇక ఉపరాష్ట్రపతిగా ఇక ఈ మధ్యలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఉపరాష్ట్రపతిగా కొందరిని ఎన్నుకోవాలి. అయితే అందులోనూ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుదాం, మన తెలుగోడు, మనకు ఇక నేనేం చెప్పాలా, ఎట్లా చెప్పాలా, ఇప్పుడు నాకు తలకాయలో కొంచెం నాకు ఇది ఇరిటేషన్ వస్తూ ఉంది, కొంచెం బీపీ కోపం ఎక్కువై మాటలు కూడా సరిగా రావట్లా రావట్లా ఎందుకు రావట్లా? నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నాలుగున్నర కోట్ల ప్రజలు, నాలుగున్నర కోట్ల ప్రజలు గీ గీ మనిషి కోసము ఆర్భాటపడి తము సంపాదించుకున్న డబ్బుల్లా ఇంట్లో నుంచి డబ్బులు తీసి ఈయన ప్రచారానికి ఖర్చు చేసి రేవంత్ రెడ్డికి ఎన్నికల్లో పంచే డబ్బులు లేకుంటే ఒక్కొక్క సంఘం వాళ్ళు ఒక ట్రస్టో చిన్నపాటి ఏదో పైసలు పొదుపు సంఘాలు లాంటివి పెట్టి కోనాటి కోట్ల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డికి అధికారం ఇచ్చారు, ఏ సీఎంగా అధికారం ఇచ్చారు. ఇక ఈయన బిత్తురు సూపులు ఎలా బిత్తురు సూపులు ఎలా ఈయన ఏం చేసిండంటే ఇతర రాష్ట్రాలకు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, మహారాష్ట్ర, కర్ణాటక, బీహారు, ఢిల్లీ, ఇంకా ఏమన్నా మిగిలింటే ఆడాడికి పోయి ఒకటే ప్రచారాలు ఒకటే ప్రచారాలు. నాకు అసలు నాకు నిజానికి చెప్పాలంటే బీపీ లేస్తుంది ఈ ఇట్లాంటి వార్త చూడాలంటే, ఈ మనిషిని చూడాలంటే అసలు నాకు విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఇక అబ్బా ఇవన్నీ ఏదో అయ్యేటట్లేదబ్బా అనుకుంటూ ఈ మన చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఇక భట్టి విక్రమార్కుడు, భట్టి విక్రమార్క సార్, ఇక విక్రమార్కుడు ఈడ అసలు ఎడు చూస్తుర్రో అర్థం కావట్లేదు. ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డిని మీరేటంటే నేను గటే. ఇక తుమ్మల నాగేశ్వరరావు ఏం లేక లేక దర్శనం ఇచ్చిండు ఇవాళ సారు, లేక లేక దర్శనం ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రంలో మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో యూరియా షార్టేజ్ ఏర్పడింది. యూరియా షార్టేజ్ యూరియా షార్టేజ్ ఏర్పడితే వీళ్ళు ఇల్లు వీళ్ళు చెప్తా. ఇక మంత్రి శ్రీధర్ బాబు ఈయన నియోజకవర్గాన్ని వదిలి ఆ నియోజకవర్గంలో ఎవడైనా మీడియాతోటి మాట్లాడాలంటే భయాన్ని పుట్టించిన నాయకుడు, భయాన్ని ప్రజల్లో భయాన్ని పుట్టించిన నాయకుడిన మా రిపోర్టర్లు, మా కెమెరామెన్లు ఆడికి పోతే వీళ్ళ మనుషులు రౌడీజం చేసుడు, ఆడ రౌడీజం చేసుడు వీళ్ళు. సరే అది పోనీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ ఏం నడుస్తుంది? యూరియా షార్టేజ్ నడుస్తుంది. కేసీఆర్ గారు ఏం చేసిర్రు? ఒక్క ఫోన్ కాల్ తోటి నాలుగు వేల లారీలకు పైగా టన్నుల టన్నులు యూరియాని దింపి మధ్యవర్తులకు కూడా కాదు, సీదా రైతు క్షేత్రంలో పెట్టండి, రైతులకే సరఫరా చేయండి అంటే మూడే మూడు రోజుల్లో ఒక్క ఫోన్ కాల్ తోటి రాష్ట్ర రైతన్నలకు యూరియా కొదువ లేకుండా, యూరియా తిప్పలు లేకుండా, యూరియా గోసలు లేకుండా, చెప్పుల్లో లైన్లు పెట్టకుండా, లైన్లో చెప్పులు పెట్టకుండా, వీళ్ళు లైన్లు నిలబడకుండా యూరియా ఒక్క ఫోన్ కాల్, సేటు నాకు పది బస్తాలు కావాలంటే ఇంటికాడ వచ్చి షీటుకేసేలోపు యూరియా బస్తాలకి ఇంటికాడ ఉండండి. ఈ గిన్ని జరుగుతుంది, రాష్ట్రం అతలాకుతలమవుతుంది. వరి పంటకు ముప్పై రోజులు నలభై రోజులు అయిన వరి పంటకు యూరియా చల్దామంటే ఒక్క యూరియా బస్తా రావట్లా, ఒక్క యూరియా బస్తా కూడా. వాళ్ళ గురించి పోయి పట్టించుకోండి అయ్యా అంటే ఇక ఈ బిత్తిరి సూపులు అందరూ కలిసి ఏది మన ఈయన కోసం ఇప్పుడు ఈయన మనం ఎన్నుకోవాలా, ఈయన ఎన్నుకుంటేనే మన రొట్టె ముక్కుంటుంది, ఈయన నమ్ముకుంటే మనకు బతుకు తెరువు ఉంటుంది, ఈయన నమ్ముకుంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. మనం అందరం కలిసి కేసీఆర్ గారు, B R S party, T D P party, M I M party, Janasena party వచ్చి మద్దతులు ఇయ్యండి, గెలిపియండి. నీకేం అవసరమే నాకు అర్థం కాదు. నీకు రాష్ట్ర ప్రజలు ఎందుకు గెలిపించారు మిమ్మల్ని? ఎందుకు గెలిపించారు? మంచిగా ఇట్లా కూర్చున్నారు. ఏ ఒక్కడైనా ఏ ఒక్కడైనా యూరియా గురించి మాట్లాడా? ఏ ఒక్కడైనా యూరియా గురించి అసలు తిప్పరు. వీళ్ళు కట్టిన జూరాల ప్రాజెక్టులు, వీళ్ళు కట్టిన నిన్న ఆ మహబూబ్ నగర్లో ఆ కొన్న పెదవాగు పైన కట్టిన చెక్ డ్యామ్లు అవన్నీ కూలిపోతున్నాయి. వాటి మీద మీకు సోయలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు వరదలో చిక్కుకొని ఆగమవుతూ ఉన్నారు, పంటలు కొట్టుకుపోతూ ఉన్నాయి. వాటికి నష్టపరిహారం ఇవ్వాలన్నా, వాళ్ళని ఆదుకోవాలన్నా, ఏమైనా చేయాలన్నా, మళ్ళీ రైతులు విషాందోళనకు గురయ్యి మళ్ళీ విషం దాగో లేకుంటే మందు దాగో చచ్చిపోయే ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారే. వాళ్ళని ఆదుకునే పరిస్థితి లేక ఈ తుమ్మల నాగేశ్వరరావు గీడ కూర్చుంటాడు, నీటిపైన సోయలేనడేమో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గాడ కూర్చుంటాడు. తెలంగాణను వదిలేసి ఇక డిప్యూటీ సీఎం గారేమో ఆయనకు తిరుగుతూ ఉంటాడు. ఇక మొత్తానికే సోయలేనడేమో ఇక వేరే వాళ్ళకు ప్రచారం చేయడానికి వెళ్తాడు. ఇక ఈయన దేనికి ఉంటాడో నాకు తెలియదు. ఇక ఇక మంత్రి శ్రీధర్బాబు IT రంగం అంటాడు, ఆడికి పోతే ఇంగ్లీష్ మాట్లాడరాదు, ఏం రాదు ఏం రాదు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. అందుకని నేనేమంటున్నా, తొండకు దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసిందంటే నిజానికి బరాబ్బర్ సెట్ అయ్యారు అబ్బా, బరాబ్బర్ సెట్ అయ్యారు. ఏం నీ కోపం రావట్లా? యూరియా బస్తాలు టైంకి అందట్లా నీ కోపం రావట్లా? ఈరోజు రైతన్నులు ఇబ్బంది పడుతూ ఉండరా చూసి నీ కోపం రావట్లా? ఈరోజు భూమి లేని నిరుపేదవారికి కూడా ఎంతో కొంత కౌలు చేసుకుంటే డబ్బులు ఇస్తా అని చెప్పినావు కదా, ఆ డబ్బుల గురించి ప్రశ్నించకుంటే నీ కోపం రావట్లా? అందరికీ కోపం వస్తుంది, అందరికీ కోపం వస్తుంది. రాజకీయం చేయి, ప్రజల్ని ఆదుకో అని ఓటేస్తే ఈసారి ఎడుపోతుండు, ప్రచారానికి పోతుండు. ఉపరాష్ట్రపతి మన తెలుగోడే గెలిపియండి, గుండెలు బాదుకోండి అని. ఇది గిది అవసరమా? ఇది అవసరమా అంటున్నా. రాష్ట్ర ప్రజలు మొద్దు నిద్రలో ఉన్నారా? గిలాంటోళ్ళు అసలు ఎట్లా గెలిపించారు ఇట్లాంటి? ఈరోజు రాష్ట్రం మొత్తం ఆగమైతా ఉంటే ఆగమైతుంది కదా, మొత్తం ఘోరాది ఘోరమైన పరిస్థితి ఎక్కడ చూసినా కూడా చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. దయచేసి తెలంగాణ ప్రజలు మేలుకోవాలి, ఇకనైనా మేలుకోవాలి. కాపాడుకునే నాయకుడు కావాలి తప్ప ఆగం చేసే నాయకుడు వద్దు. రాష్ట్రాన్ని ముంచి వదులుతారు వీళ్ళందరూ కలిసి.